Hi viewers, welcome to my channel Colour Roof Engineers. And Colour Roof ఇంజనీర్స్లో మనము indradhanush+ colour coated sheets కోసం తెలుసుకున్నామండి. అయితే indradhanush+ colour coated sheets మంచి కలర్స్లో అండ్ రెసిడెన్షియల్గా కానీ అండ్ కమర్షియల్గా కానీ అండ్ అగ్రికల్చర్గా ఇలా ఈ విధంగా మంచి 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 కలర్స్లో డిజైన్స్తో వస్తున్నాయండి. అయితే మాకు indradhanush+ షీట్స్ అనేవి కావాలి అని చాలామంది అనుకుంటున్నారండి. సో indradhanush+ షీట్స్ని ఏ విధంగా మనం గుర్తించాలి అంటే, అసలైన ఇంద్రధనుష్ షీట్స్ని ఎలా గుర్తించాలంటే వాటికి ప్రామాణిక గుర్తులు అనేవి ఉంటాయండి, స్టాండర్డ్ మార్కింగ్స్. ఈ స్టాండర్డ్ మార్కింగ్స్ ద్వారా ఇంద్రధనుష్ ప్లస్ని మనము ఏ ఒరిజినల్ షీట్స్ని మనం గుర్తించవచ్చండి. సో ఆ ఒరిజినల్ గుర్తులు ఏ విధంగా ఉంటాయి అంటే, చెరిపివేయలేని లైనర్ మార్కింగ్ అండి, water marking logo and sheet back side వస్తుందండి. ఇలాగా ఈ విధంగా ఇంద్రధనుష్ షీట్స్ అనేవి మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలో అవుతాయి. దీని బ్యాక్ సైడ్ మనం తిప్పి చూద్దాము. చూడండి, ఇది వచ్చేసి మనకి వాటర్ మార్క్ లోగో అండ్ ఇది వచ్చేసి లైనర్ మార్క్ లోగో అండి. ఇది లైనర్ మార్క్ లోగో. ఈ విధంగా అసలైన ఇంద్రధనుష్ షీట్స్ని ఈ లైనర్ మార్కింగ్ ద్వారా గుర్తించవచ్చండి. చూసారు కదా, indradhanush+ 0.5 mmతో వస్తుంది, 70 AZతో వస్తుంది, IAS BIS approved అండి ఇది. సో ఏ ఏ డేట్కి ఎప్పుడు ఎలా డెలివరీ తీసుకున్నామో ప్రతిదీ ఎవ్రీథింగ్ ఉంటుంది. చూడండి, రెండు ఒకేసారి చూడొచ్చు. సో మరి ఫుల్ వీడియో లింక్ కోసం మాత్రం కలర్ ఆఫ్ ఇంజనీర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.